హాయ్, నేను మీ హేమలతని. ఈరోజు ఒక కొత్త రెసిపీ నువ్వుల తిమ్మిరి. నువ్వుల తిమ్మిరి చాలా హెల్దీ ఫుడ్. పిల్లలు పెద్దలు తినడం వలన కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఎముకలు గట్టిపడడం కోసం ఈ నువ్వుల తిమ్మిరి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనం పాతకాలంలో ఎలా తయారు చేసేవారో అలాగే ఇప్పుడు మా అమ్మ నువ్వుల తిమ్మిరి మీకు ఎలా టేస్టీగా ఈజీగా తయారు చేస్తుందో చూసేద్దాం. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని దానిలో తెల్ల నువ్వులు వేసి చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనకు కావలసినటివి ఎండు కొబ్బరిని తురిమి పక్కన పెట్టుకోవాలి. యాలకులు, నువ్వులు. నువ్వులని మనము రోటిలో దంచి పక్కన పెట్టచ్చు, లేదా మిక్సీకి మెత్తగా పట్టి పక్కన పెట్టుకోవచ్చు. రోటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఫస్ట్ యాలకులు దంచుకోవాలి. ఆ నెక్స్ట్ తురిమిన ఎండు కొబ్బరి, ఆ నెక్స్ట్ శనగలు కచ్చాపచ్చాగా దంచుకోవాలి. నెక్స్ట్ బెల్లం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా దంచి పక్కన పెట్టుకున్న నువ్వులు వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచుకుంటేనే టేస్ట్ వస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేసాం కదా. Please subscribe my channel. Recipe మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి.